హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే youtube కోసం అని సెల్ఫీ స్టిక్ తీసుకున్నాం. మొత్తం వీడియో కవర్ చేయడం కానీ gimble gimble తీసుకున్నాం చిన్నది మీషోలో. ఇదైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాం మీకు, చూద్దాం రండి. క్లైమేట్ చల్లగా ఉందని దీన్ని అన్బాక్సింగ్ చేయడానికి అయితే ఎలా వచ్చాం మేము. చూడండి చెట్లు చుట్టూను క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. లొకేషన్ అదిరిపోద్దని ఈ లొకేషన్లోకి వచ్చాం అన్బాక్సింగ్ చేద్దామని, బాగుంటుందని క్లారిటీ వస్తుందని బాగానే. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు అయితే అన్బాక్సింగ్ చేద్దాం, చూద్దాం రండి. లోపల అయితే మనకి ఏదో ఇచ్చారు, ఇది ఇదేదో వారంటీ కార్డు ఏమో ఇది చూడండి. కంగ్రాచులేషన్ అని పైన రాసింది. You can win up to two hundred cash back this product have just give five stars. Five star rating ఇస్తేనంట మనకి టూ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ వస్తుందంట. చూద్దాం, ఈ నెంబర్కి వాట్సాప్ చేయమని చెప్తున్నారు. స్క్రీన్ షాట్ కొట్టి ఈ నెంబర్కి వాట్సాప్ చేయమని చెప్తున్నారు. చూద్దాం రండి. అయితే ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి లోపల ఈ విధంగా ఉంది. బాక్స్ అయితే ఈ విధంగా వచ్చింది చూడండి. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. పైన లైట్ కూడా వచ్చినట్టుంది. చూద్దాం దీని అయితే లోపల ఏ విధంగా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. ముందుగా అయితే మనకి ఏదో బుక్ ఇచ్చారు, దీన్ని ఎలా యూజ్ చేయాలో బుక్ ఇస్తే ఇచ్చారు. ఇది పేపర్ అయితే ఇచ్చారు చూడండి. దీని గురించి తర్వాత చూద్దాం, పక్కన పెడుతున్నాను. ఇదిగోండి మనకి ఏదేనండి ఆర్డర్ చేసాం చూడండి. ఒక టైప్ టైప్ సి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే ఇవన్నీ దగ్గరికి చూపిస్తాను. ఇదైతే లైట్ ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ బటన్ కూడా ఇచ్చాడు, ఒకసారి ఆన్ ఆన్ అవుతుంది. బ్రైట్నెస్ కూడా వస్తుంది. రెండు రెండు సార్లు నొక్కితే బ్రైట్నెస్ కూడా వస్తుంది. మూడోసారి ఆపితే నొక్కితే ఆఫ్ అయిపోతుంది. ఇదైతే కేబుల్ ఇచ్చాడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి మొత్తానికి దీనికోసం. చూడండి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడం. ఇక్కడ ఇక్కడైతే బటన్ కూడా ఇచ్చాడు, కెమెరా బటన్, సెల్ఫీ బటన్. ఇది నొక్కుంటే సెల్ఫీ పడుతుంది. చూడండి ఆన్ అవుతుంది, లైట్ కూడా వెళ్తుంది, కనబడుతుంది లేదా. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇంకోండి దీన్ని ఎలా పెట్టుకోవాలా. అరే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు నిలబెట్టుకోవాలా. మన కెమెరా అయితే ఈ విధంగా ఇది పైకి కూడా వస్తుంది. సెల్ఫీ కూడా తీసుకొచ్చి ఇలాగా ఈ విధంగా దీన్ని సెట్ చేసుకొని మనం కింద పెట్టుకొని ఎప్పుడైనా మనం ఏదైనా మాట్లాడాలన్నా, యూట్యూబ్లో వీడియోలు చేయాలన్నా, వ్లాగింగ్ చేయాలన్నా, వంటలు వండాలన్నా దీంతో అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన హైట్కి వస్తుంది. ఇప్పుడైతే దీనికి మొబైల్ సెట్ చేస్తాం. ఇప్పుడైతే దీనికి మొబైల్ సెట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, దీన్ని ఇలా లాగి చూడండి, ఈ విధంగా మొబైల్ అయితే సెట్ చేసుకోవాలా. మనం ఏదైనా వీడియోలు తీసుకోవాలన్నా, వ్లాగ్ చేసుకోవాలన్నా సూపర్గా ఉంటుంది. ఇంకా ఏదైనా సెట్ చేసుకోవాలా. మనకి ఇక్కడ సెల్ఫీ బటన్తో సెల్ఫీ కూడా తీసుకోవచ్చు ఇలాగా. చూడండి, ఫస్ట్ టైం అన్బాక్సింగ్ చేస్తున్నాం యూట్యూబ్లో, అంటే కొద్దిగా తడబాటు ఉంటుంది, ఏమనుకోకండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం సెల్ఫీ తీసుకున్నప్పుడు అయితే బ్లూటూత్ అయితే కనెక్ట్ చేయాలి సెల్కి. మొబైల్ నుంచి గట్టిగా నొక్కుంటే బ్లూటూత్ అయితే కనెక్ట్ అవుతుంది సెల్కి. అప్పుడు సెల్ఫీ తీసుకుంటే సెల్ఫీ పడుతుంది. ఈ విధంగా వ్లాగ్ చేసుకోవడం బాగుంటుంది. మనం మన హైట్కి సరిపోతుంది. సూపర్ ఉంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనికే కనెక్ట్ చేసాం. చూడండి, మేము బటన్ చేతులు అయితే ఇక్కడ ఉన్నాయి, బటన్తో నొక్కితే వీడియో ఆన్ అయింది. ఇప్పుడైతే సెల్ఫీ కూడా తీసుకుని అయితే <clears throat> మేము మీషోలో తీసుకున్నాం, రెండు వందలు పడింది మాకైతే. ఈ రేటుకి అయితే బిల్లే రీజనబుల్గా ఉంది, సూపర్గా ఉంది. మనకి ఫీచర్స్ కూడా బాగున్నాయి. ఇక్కడైతే బటన్ నొక్కితే వీడియో ఆన్ అవుతుంది, లైట్ ఇచ్చాడు పైన. మొత్తానికి మనకి చిన్న చిన్న వ్లాగ్ చేసుకునే వాళ్ళకి, వంటల వీడియోలు చేసుకోవడానికి యూట్యూబ్లో అయితే బాగుంటుంది ఇది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మేము యూట్యూబ్లో అన్బాక్సింగ్ చేసాం, కొద్దిగా తడబడుతున్నాం. మన వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బ్యాక్ కెమెరాతో పెట్టి వీడియో మొత్తం వ్యూస్ చూపిస్తున్నాం చూడండి. మేమైతే ఇక్కడికి వచ్చాం అన్బాక్సింగ్ చేయడానికి. చెట్లు, జీడి చెట్లు, తాటి చెట్లు ఉన్నాయి. దీంతోనే ఇప్పుడు సెల్ఫీ మేము తీసుకున్న గింబల్తోనే అయితే వీడియో తీస్తున్నాం. ఈ ప్రోడక్ట్ లింక్ బయోలో ఇస్తాం, డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీరు ఎవరైనా నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. సూపర్ అయితే ఉంది ఇది ప్రోడక్ట్.